హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు CBR Kanchipuram Saroor నగర్లో అయితే ఉన్నాను. సో ప్రతి సండే కూడా కొత్త కొత్త పట్టు చీరలు మన కోసం చూపిస్తూనే ఉంటారు సిబిఆర్ వాళ్ళు. ఈసారి ఏంటంటే హోలీ స్పెషల్ అనమాట. అసలు చీరలు చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో. సో హోలీలో రంగుల్లాగి మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో ఈసారి అయితే పట్టు చీరలు మన ముందుకు వచ్చేసాయి. ఇట్లా సెల్ఫ్ బార్డర్తోనూ ఉన్నాయి, కాంట్రాస్ట్లోనూ ఉన్నాయి.
తమ్ముడు ఒకసారి నేను ఓపెన్ చేస్తాను.
మనకి టిష్యూలో ప్యూర్కి చాలా దగ్గరగా ఉండేటువంటి ప్యూరే అనుకునే విధంగా చీరలు అయితే వచ్చేసాయండి. ఎప్పట్లాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అండ్ మిగతా డీటెయిల్స్ అయితే కనుక్కుందాం పదండి.
ఓకే అండి, చూడండి మనకి ఈ సండే చాలా స్పెషల్గా హోలీలో ఉన్న కలర్స్ ఎలా ఉంటాయో అలాగే మన పట్టుచీరలు కూడా కలర్స్ కూడా చాలా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి.
ఓకే,
మనం ఫస్ట్గా మనం చూపించేది టిష్యూలో చూపిస్తున్నాం, లైట్ వెయిట్లో అంతా గోల్డ్ జరీతో వచ్చినాయి చూడండి. ఇలా టిష్యూలో గోల్డ్ జరీతో వచ్చినాయి మంచి లైట్ వెయిట్ సారీస్.
టిష్యూలో
ఇలా చాలా అంటే చాలా వచ్చినాయి మనకి. ఎవరీ సండే కూడా మనం స్పెషల్గానే ఇస్తాం.
ఓకే,
అలాగే ఇప్పుడు హోలీ స్పెషల్ అనుకోవాలి, ఇది చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి చాలా స్పెషల్గా ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
fifteen hundred rupees only,
only fifteen హండ్రెడ్లో.
fifteen hundred free shipping ఉంటుందండి ఎప్పుడు కూడా.
రోజు సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్, ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్. ఎవ్రీ సండే కూడా స్పెషల్ పట్టు చీరలు మగ్గం ధరలకి ఇస్తారు. నేను ఏంటంటే క్వాలిటీ ఇస్తాం, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఇస్తాం, గ్యారంటీ ధరలు ఉంటాయి. అట్లా ఎవ్రీ సండే కూడా స్పెషల్గా ఉంటాయి మన దగ్గర అన్నీ కూడా. చూసారా, టిష్యూలోనే ఎన్ని వెరైటీస్ వచ్చినా డిజైన్స్ మారుతూ ఉంటాయి, కలర్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి only fifteen hundred.
Last week women's day offers అని చెప్పించారు. అసలు కలెక్షన్ అయితే అదిరిపోయింది.
ఇలా
అండ్ చాలా మంచి కామెంట్స్ కూడా వచ్చాయి.
ఇలా చూడండి ఎన్ని సారీస్ వచ్చినాయి చూడండి. ఇదే కాదు మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ మనం లాస్ట్ కంప గివ్ అవే పెట్టినాం ఉమెన్స్ డే స్పెషల్గా.
ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో
త్రీ మెంబర్స్కి స్పెషల్గా మనం ఆ ఎస్ఎంఎస్లని చూసుకుని చెక్ చేసి ముగ్గురికి ఇస్తానన్నాం. అది ఈ వీడియోలో మనం అనౌన్స్ చేస్తూ ఉంటాం చూడండి.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
అలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి. ఇలా కలర్స్ డిజైన్స్ ప్లస్ ఈ సండే మనకి ఇంకా స్పెషల్గా లెవెండర్ చాలామంది అడుగుతున్నారు. ఇంకా మనకు ఒక వన్ మంత్ అయిపోయింది మనం లెవెండర్ కలర్ స్పెషల్గా పెట్టి సింగిల్ కలర్లో అవి కూడా వచ్చేసినాయి.
ఆహాహా.
అవి కూడా నెక్స్ట్ చూపించేస్తున్నాను చూడండి. ఇవైతే చూడండి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఓకే,
ఇలా చూసారు ఎన్ని కలర్స్ ఉన్నాయో? చాలా అంటే చాలా కలర్స్ వచ్చినాయి అనమాట. చూడండి మనకి సెల్ఫ్ సారీస్ లెవెండర్లో వచ్చినాయి, రెడ్లో ఉన్నాయి, కొన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. లెవెండర్లో రెడ్ కలర్స్ అయితే చాలా వచ్చినాయి. గోల్డ్ జరీలో అది కూడా ఇలా చూడండి, మంచి వన్ మీటర్ బ్లౌజ్ పళ్ళుతో, డిజైనర్ బ్లౌజ్తో ఇలా చూడండి, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, వన్ మీటర్ పళ్ళు వచ్చింది.
ఆహా, బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చారు.
సేమ్ దాంట్లోనే మనకి రెడ్, రెడ్లో కూడా మనకి డిజైన్స్ ఎక్కువ వచ్చినాయి, సింగిల్ కలర్లో డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, ఇది ఒకటి. ఇవన్నీ సెల్ఫ్ సారీస్ అనమాట. మనం కలర్స్ వచ్చేసి ఫైవ్ కలర్స్ వచ్చినాయి మనకి ఇందులో. లెవెండర్ అండ్ రెడ్ కలర్స్ అయితే మనకి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉన్నాయి,
సింగిల్ కలర్లో క్వాంటిటీ.
క్వాంటిటీ కూడా ఉన్నాయి. ఇలా చూడండి, చాలా బాగుంటుంది.
ఈ రెడ్ కలర్ కూడా ఎంతమంది ఇష్టపడుతున్నారు,
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్లో ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి,
ఎందుకంటే sixteen hundred only.
Only sixteen హండ్రెడ్లో. ఎవ్రీ సండే కూడా మన దగ్గర స్పెషల్ పట్టు చీరలు ఉంటాయి, స్పెషల్ ఆఫర్లో ఉంటాయి. ఎందుకంటే మన సిబిఆర్ అంటేనే ఓన్ వేవర్స్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం మనం. సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా మనకి లెవెండర్లో చూడండి, సింగిల్ కలర్లోనే డిజైన్స్ కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఇలా స్మాల్ డిజైన్లో, కొంచెం బిగ్ డిజైన్లో వచ్చినాయి, ఆల్ ఓవర్లో వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
లావెండర్లో చాలా డిజైన్స్ వచ్చాయి, రెడ్ కలర్లో చాలా డిజైన్స్ వచ్చాయి. అట్లా అండి, పెళ్ళిళ్ళకు కూడా మనకి రెడ్ కలర్ తీసుకుంటారు కాబట్టి.
ఇలా మనకి ఇలా షేడ్స్ చూడండి, ఇలా కూడా వచ్చినాయి చూడండి.
ఇది పీచ్, ఎంత బాగున్నాయో అండి. అంటే
సేమ్ డిజైన్లోనే ఇంకో కలర్.
వీడియోలో చూసే కన్నా మీరు ఒకసారి స్టోర్కి వచ్చి చూడండి, మీరే చెప్తారు క్వాలిటీ గురించి.
ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. ఇవే కాదు, మన దగ్గర ఇంకా ఎవ్రీ వీక్ ఒకటి స్పెషల్ ఆఫర్లో ఒక ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. స్పెషల్ కౌంటర్లో స్పెషల్ ఆఫర్స్లో ఎవ్రీ వీక్ ఉంటాయి. సండే మాత్రం మనకి స్పెషల్గా పట్టు సారీస్ అయితే చాలా స్పెషల్గా ఉంటాయి ఇవన్నీ కూడా. చూసారు
సండే ఒక్కరోజే ఈ ప్రైజెస్ ఇస్తారేమో అనుకుంటున్నారు చాలామంది, అట్లా ఏముండదు.
అంటే యాక్చువల్గా ఏంటంటే సండే రోజే మనం డైరెక్ట్ షాప్కి కానీ వీడియో కాల్ చేయమని ఎక్కువ అంటే seventy to eighty percent stock Sunday అయిపోతుంది. నెక్స్ట్ ఉన్న స్టాక్ కూడా మనం కంటిన్యూ అదే రేట్లు ఇస్తూ ఉంటాం. కలర్స్ అయ్యి ఎక్కువ దొరకవు అనమాట. మీరు మండే పెడతారు, ఈ కలర్ లేదా అని అడుగుతారు అనమాట. అది యాక్చువల్గా సండే మ్యాక్సిమం అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే రీసేలర్స్ ఉన్నారు మనకి, థర్టీ ఫార్టీ సారీస్ అలా తీసుకుని వెళ్తారు కాబట్టి కలర్స్ అన్నీ అయిపోతూ ఉంటాయి. అందుకని మనకు డైరెక్ట్ సండే మనకి షాప్కి వచ్చేస్తే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. చూసారు, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం. రెడ్లు అయితే చాలా వచ్చినాయి, లెవెండర్లు చాలా వచ్చినాయి. ఇలా ఇన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి మీకు. ఇలా సేమ్ డిజైన్లో కూడా సేమ్ సింగిల్ కలర్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా ఇలా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే వస్తాయి అన్నమాట. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవే కాదు, ఇంకా మన వీడియోలో చూపించకుండా చాలా ఉంటాయి ఇవన్నీ కూడా. చూడండి మనకి గోల్డ్ జరీలోనే మీడియం బార్డర్లో మంచి వెరైటీ వచ్చింది. ఇదే చూడండి కాంబినేషన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి వెరైటీస్ అన్నీ కూడా.
సెల్ఫ్లో ఇచ్చారండి ఇవి, కాంట్రాస్టా?
కాంట్రాస్ట్ వెరైటీస్ అయితే చాలా బాగా వచ్చినాయి.
ఓకే,
ఏంటంటే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్లో వచ్చినాయి అన్నీ కూడా. ఇలా చూడండి కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా వచ్చినాయి. మంచిగా వన్ మీటర్ పళ్ళులో వచ్చినాయి. మీడియం బోర్డర్ అనమాట. మనకి ఎక్కువ లెంత్ బోర్డర్లు వస్తున్నాయి కదా, ఇప్పుడు మీడియం బోర్డర్లు కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి.
మీడియం బార్డర్స్తో వచ్చి
ఇలా ఇలా చూడండి ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లోనే వస్తున్నాయి. నైన్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం,
nineteen hundred rupees.
Only nineteen హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. చూసారా మనకి దగ్గర ఎవరి సండే వచ్చే పట్టు చీరలే కాకుండా మనకి స్పెషల్ కౌంట్లో స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. ప్లస్ ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ చాలా ఎక్కువ ఉన్నది కాబట్టి బ్రైడల్లో అయితే మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి. అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. డైరెక్ట్గా స్టోర్కి వస్తే ఏంటంటే మంచి స్పెషల్ ఆఫర్లో ఆరు వేలకి మూడు, ఆరు వేలకి నాలుగు, టూ థౌజండ్కి టూ సారీస్లో వెరైటీస్ కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఫ్యాన్సీలో కూడా స్పెషల్ వెరైటీస్ ఉన్నాయి. వాటితో పాటు పట్టు చీరలన్నీ కూడా చూసుకోవచ్చు అనమాట. సండే వచ్చేస్తే వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే మన దగ్గర ఓన్ వీవర్స్ కాబట్టి మెయిన్ జరీ కానీ ఆ రేషం కానీ క్వాలిటీ చూసుకుంటాం. మీకు సారీ కూడా ఫుల్ ఉంటుంది మనకు వర్క్. ఎందుకంటే మనం తక్కువలో వేస్తున్నారు కదా, కట్టు చెంగులో మనకి వన్ మీటర్ దాకా ప్లేన్ వస్తుంది అంటారు.
అలా ఎక్కువ.
మన దగ్గర అలా ఉండదు, చాలా స్పెషల్గా ఉంటాయి. చూసారా సరూర్ నగర్ కట్ట కింద వస్తుంది, కోదండరామనగర్. మన సిబిఆర్ KANCHIPURAM CBR SILKS వచ్చేసి SAROORNAGAR mini tank bund కింద లైన్లోనే ఉంటుంది, కోదండరామనగర్. ఇలా ఎంత మంచి కలెక్షన్ ఉందో, క్వాంటిటీ కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి అన్నమాట మనకి. మనం చూపించే దాంట్లో ప్రతి దాంట్లో కూడా వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ సారీస్ ఉంటాయి. చూడండి ఇవన్నీ కూడా మనకి నైన్టీన్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం.
నెక్స్ట్ అండి స్పెషల్గా వచ్చాయి ఇవైతే.
చాలా స్పెషల్గా లాస్ట్ వీక్ కూడా ఇందులో కొన్ని డిజైన్స్ వచ్చినాయి, అందులో ఇప్పుడు స్పెషల్గా కొన్ని డిజైన్స్ మారినాయి అనమాట. చూడండి కాంబినేషన్స్ అవి కూడా చాలా బాగుంటాయి.
ఎక్కువ మీడియం బార్డర్ ఇప్పుడు మళ్ళీ ఎక్కువ అడుగుతున్నారు అనమాట. సాఫ్ట్గా ఉంటుంది మనకి సారీ అంతా కూడా లైట్ వెయిట్లో. ఇలా చూడండి, మంచిగా వన్ మీటర్ పైన వచ్చింది బార్డర్, పళ్ళు ఇలా ప్లెయిన్ బ్లౌజ్, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. డిజైన్స్ కలర్స్ ఎక్కువ వచ్చినాయి ఇందులో. కొన్ని అయితే చూపిస్తాను వీడియోలో చూడండి. చాలా మంచి డిజైన్స్ వచ్చినాయి మీకు. ఇలా చూడండి, అంటే ప్రతి డిజైన్లోనూ కూడా కొన్ని కలర్స్ ఉంటాయి, ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తాయి. నేను మీకు డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నా. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్లో ట్వంటీ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ట్వంటీ త్రీ హండ్రెడ్ అండి.
ట్వంటీ త్రీ హండ్రెడ్లో మంచిగా సాఫ్ట్ టిష్యూ పట్టులో
సాఫ్ట్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
చాలా అంటే చాలా వస్తాయి. ఇలా చూసుకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఓన్లీ ట్వంటీ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా ఇలా ఎందుకంటే మనము ఒక్కో డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా స్టాక్ ఉంది మనకి ఇందులో. ఇవన్నీ కూడా ట్వంటీ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం చూడండి. ఇలా
చూసారు కదండి, చాలా ఉన్నాయి ఇంకా, అంటే కలర్ కాంబినేషన్స్ ఇంకా స్టాక్ అయితే చాలా.
వీడియోలో అయితే అన్నీ చూపించలేము కదా, ఎందుకంటే ఒక్కొక్క డిజైన్కి కలర్స్ వచ్చేసి ఫోర్ టు ఫైవ్ కలర్స్ అలా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ట్వంటీ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి, ఇందులో మంచి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కుట్టు బార్డర్లో వస్తాయి. కొన్ని మనకి ఇలా గోల్డ్ బార్డర్ అంటే బాడీ అంతా సిల్వర్ ఏరియాలో. చూడండి, లైట్ వెయిట్లోనే ఉంటాయి సారీస్ అన్నీ కూడా, ఫుల్ గోల్డ్ జరీలో. ఇవన్నీ కూడా ట్రెడిషనల్ అనమాట, కుట్టు బార్డర్లోనే ఇలా
హాఫ్ వైట్కి మంచి పింక్ ఇచ్చారు. లావెండర్కి చూడండి green colour border.
green combination, lavender and green కాంబినేషన్లో ఇలా చూడండి. ఇవన్నీ కూడా మనకి ఫుల్ కాంట్రాస్ట్లో వస్తాయి. కలర్స్ అన్నీ కూడా చాలా మంచిగా వచ్చినాయి చూడండి. డిజైన్స్, కలర్స్, పట్టు చీరలు ఎవ్రీ సండే కూడా కొత్త కొత్తగా చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఇస్తాం.
ఈ చీర
ఎందుకంటే సిబిఆర్ అనగానే ఓన్ వీవర్స్. చూసారు ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, కలర్స్, డిజైన్స్ ఎవ్రీ సండే కూడా కొత్తగానే ఉంటాయి మన దగ్గర ఎప్పుడు కూడా. అది కూడా మగ్గం ధరలకి ఇస్తాం. క్వాలిటీ జరీ కానీ రేషంలో కానీ కాంప్రమైజ్ అవ్వకుండా స్పెషల్గా చేస్తాం. మన ప్యూర్లో ఇరవై వేలు ముప్పై వేల రూపాయల చీరలు ఎలా చూ డిజైన్స్ ఉంటాయో ఆ డిజైన్స్ అన్నీ కూడా మనకి లో బడ్జెట్లో కూడా మనం చేస్తున్నాం అనమాట. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఓకే.
చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. జస్ట్ మనకి వీడియోలో అయితే ఒక ట్వంటీ శారీస్ అయితే నేను చూపిస్తున్నాను. స్టాక్ అయితే వచ్చేసి మనకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి ఇందులో వెరైటీస్ ఇలా.
సో క్వాంటిటీ అయితే చాలా ఉంటుందండి.
ఎందుకంటే ఇప్పుడు సీజన్ కంటిన్యూ ఉన్నాయి, మ్యారేజ్ ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, అన్ని పండుగలు ఉన్నాయి.
కాకపోతే అవును ఫంక్షన్స్, ఫెస్టివల్స్
నెక్స్ట్ ఉగాది కూడా వచ్చేస్తుంది.
దానికోసం క్వాంటిటీ క్వాలిటీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తున్నాం, క్వాంటిటీ కూడా ఎక్కువ పెడుతున్నాం. చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇలా
Two thousand three hundred rupees.
ఇది చూడండి. ఇలాగా సిల్వర్ దాంట్లో అయితే ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చినాయి మనకి. ఇది ఒక కలర్. ఇవన్నీ కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం. ప్లస్ క్వాంటిటీ అయితే చాలా ఉన్నాయి. ఇందులో టూ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. రీసెలర్స్ కానీ మనకి ఆన్లైన్లో కన్నా డైరెక్ట్ స్టోర్కి వచ్చేస్తే ఇవన్నీ కలర్స్, డిజైన్స్, ఆఫర్స్ అన్నీ చూసుకోవచ్చు అనమాట. ఆఫర్స్ చాలా ఉంటాయి మన దగ్గర. స్పెషల్ ఆఫర్లో, స్పెషల్ కౌంటర్లో వెరైటీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎంత కలెక్షన్ ఉందో. మనం జస్ట్ వీడియోలో అయితే కొన్ని సారీస్ అయితే చూపిస్తున్నాం. చాలా అంటే చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి. చాలా స్పెషల్గా లైట్ వెయిట్ టిష్యూలో డిజైనర్ పీసెస్ టోటల్గా. సారీ అంతా చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది సారీ అంతా. ఇప్పుడు చెప్పాలి సారీ రేట్ ఎంత ఉంటుందో, కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూడాలి.
అసలు కలర్ చూడండి అమ్మమ్మ,
చూసారా పళ్ళు చూడండి ఎంత స్పెషల్గా ఉందో. పళ్ళు అంతా మనకి మీనా వర్క్తో చాలా స్పెషల్గా ఇచ్చాడు.
కాంబినేషన్
ఇది బ్లౌజ్. ఇందులో ఏంటంటే మనకి చాలా డిఫరెంట్ పీసెస్ వచ్చినాయి. యాక్చువల్గా ten thousand, eight thousand, nine thousand ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నమాట ఇవన్నీ కూడా. మన సిబిఆర్ అంటేనే తెలిసింది కదా, own weavers, quality hundred percent ఇస్తారు. ధర మగ్గం ధరలోనే ఇస్తారు. పట్టు చీరలన్నీ కూడా మగ్గం ధరలోనే. చూడండి డిజైన్ చూడండి ఎంత స్పెషల్గా వచ్చినాయో. ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. పళ్ళు చూసారా, వన్ మీటర్ పళ్ళు.
అసలు అంటే ఆ కాంబినేషన్స్, ఆ డిజైన్స్ కానీ ఎంత బాగున్నాయండి ఇవి.
డిజైన్స్ చూడండి ఎన్ని డిజైన్స్ ఇస్తున్నాను. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి. ఎందుకంటే మనకి హెవీ బార్డర్స్ కాకుండా మీడియం బార్డర్లో, ఈక్వల్ బార్డర్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి మనకి. ఒక్కొక్క డిజైన్ బట్టి బార్డర్ కూడా వచ్చింది చూడండి. ఇది ఒకటి చూడండి, చాలా బాగుంటుంది సార్. సేమ్ డిజైన్లో అయితే మనకి ఫోర్ కలర్స్ వచ్చినాయి, ఫోర్ టు ఫైవ్ కలర్స్ వచ్చినాయి. చాలా ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే.
కలర్ కూడా చాలా బాగుంది.
కలర్స్ డిజైన్స్ అయితే మనం సిబిఆర్లో డిఫరెంట్.
ఆ బూటా స్టైల్ అంతా కంప్లీట్ డిఫరెంట్ అండి.
ఇలా చూడండి
లెమన్ ఎల్లో షేడ్ అది
ఒక్కొక్క సారీకి ఒక్కొక్క డిజైన్లో ఆ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా లైట్ షేడ్స్ మెయిన్ చాలా స్పెషల్గా వచ్చినాయి. చెప్తున్నాను కదా, మన సిబిఆర్లో ఈ సండే చాలా స్పెషల్గా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో
ఇలా చూడండి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో మీరు చూసారా. ఈ డిజైన్లో చెప్పాను కదా మీకు ఫోర్ టు ఫైవ్ కలర్స్ వచ్చాయండి. ఇదో కలర్, కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
అసలు ఈ వీకే స్పెషల్ చీరలు అండి ఇవి.
చాలా స్పెషల్గా ఎవ్రీ సండే కూడా, ఎందుకంటే ఇప్పుడు కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి కాబట్టి డిజైన్స్ కొత్త కొత్త designs, colour combinations every Sunday కూడా చాలా స్పెషల్గా వస్తాయి. మన వీడియోలో చూపించినవి కాకుండా బ్రైడల్ కలెక్షన్లో అయితే చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇలా చూడండి ఎంత బాగుంది.
ఒక్కొక్కసారి ఓపెన్ చేస్తుంటే చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ వన్ ఓపెన్ చేశాను కదా, అందులో కలర్ అనమాట ఇది. ఇందులో కూడా మనకి స్టాక్ అయితే వన్ ఫిఫ్టీ సారీస్ వచ్చినాయి ఈ మోడల్. ఇలా ఇది ఒకటి చూడండి ఎంత బాగుంది. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట.
Two thousand six hundred.
అది కూడా ఫ్రీ షిప్పింగ్. సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. సింగిల్ సారీ తీసుకున్నా సరే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇలా చూసారా, డిజైన్స్ అన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చినాయి చూడండి. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇంత మంచి లైట్ వెయిట్లో, అది కూడా స్పెషల్ పట్టు సారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇదండి, ఇది కూడా మనకి టిష్యూలోనే చాలా మీనాకారీలో కొత్త వెరైటీస్ వచ్చినాయి అనమాట.
Okay,
light వెయిట్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది సిల్క్ మీనాకారి.
tissue with meenakari అండి.
చూడండి డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి టిష్యూలోనే. ఇంత మంచి వెరైటీస్ ఇస్తున్నాను నేను. అవే టిష్యూలు అంటారు కానీ టిష్యూలో చూడండి ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయి. పళ్ళు చూసారా, పళ్ళు కూడా చాలా స్పెషల్గా వచ్చింది. ఇలాగా బ్లౌజు లైట్ వెయిట్ ప్లెయిన్గా చాలా సాఫ్ట్గా ఉంది.
సాఫ్ట్ ఉంటుందండి cloth.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట టిష్యూ బ్లౌజ్లో. ఇలా చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక కొత్త డిజైన్స్. సేమ్ డిజైన్లోనే ఇది ఒక కలర్ వస్తుంది. కానీ ఎవ్రీ సండే కూడా పట్టు చీరల్లో కొత్త కొత్త డిజైన్స్, కొత్త కలర్ కాంబినేషన్స్ చాలా అంటే చాలా వస్తున్నాయి. చూడండి మీనాకరీలో సేమ్ డిజైన్లో మనకి ఒక ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఇందులోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. స్ట్రైట్ డిజైన్లో వచ్చినాయి అనమాట ఇవన్నీ కూడా. ఇలా ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్ ఆఫర్లో టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
Two thousand seven hundred rupees అండి.
ఇలా చూడండి, ఇలా ఇవే కాదు, ఈ సండే స్పెషల్ ఏంటంటే మనం లాస్ట్ వీక్ ఉమెన్స్ డే స్పెషల్గా గివ్ అవే ఇద్దాం అనుకున్నాం కదా త్రీ మెంబర్స్కి, అవి కూడా ఇప్పుడు చూపిస్తాను చూడండి. నేను నెక్స్ట్ దీని తర్వాత అదే చూపిస్తాను. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో కలర్స్ డిజైన్స్. ఇందులో ఎక్కువ మనకి టూ డిజైన్స్ వచ్చినాయి, అన్నిట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇలా టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవన్నీ కూడా
Two thousand seven hundred rupees అండి.
seven హండ్రెడ్లో. ఇలా చూడండి, చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. అది కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది.
లాస్ట్ వీక్ గివ్ అవే announce చేశాం కదండి, త్రీ గివ్ అవేస్.
ఉమెన్స్ డే సందర్భంగా మనకి త్రీ మెంబర్స్కి గివ్ అవే ఇద్దామని అనుకున్నాం కదా, ఈ సండే మనం ఆ త్రీ మెంబర్స్కి కూడా మనం ఇచ్చేస్తున్నాం. ఒకసారి చూడండి, ఫస్ట్ వన్ గివ్ అవే, ఈ నెంబర్, ఈ పేరు చూడండి.
చూద్దాం.
కాంతు తొండమాల, కాంతు తొండమాల అండి. అండ్ అరుణ పేరుతో రాశారు వాళ్ళు.
కాంతి తొండమల అరుణ పేరుతో ఉంది.
కంగ్రాచులేషన్స్ అరుణ గారు.
ఇదిగోండి మీ గివ్ అవే సారీ డైరెక్ట్ మన స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు మీరు.
సెకండ్ గివ్ అవే వచ్చేసి పూజిత దుంపేటి.
ఇలా చూడండి, సెకండ్ గివ్ అవే కూడా మనం సేమ్ సారీ ఇస్తున్నాం.
కంగ్రాచులేషన్స్ అండి పూజిత గారు.
చూసి మనకి సండే వీడియోలో మొత్తం చూసి స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు మనకి గివ్ అవే సారీ సెకండ్ వన్.
ఆ స్టోర్కి వచ్చి తీసుకోవాలంటండి. అండ్ అదే నేమ్తో మీరు ఆధార్ కార్డ్ అదైతే సెండ్ చేయాల్సి ఉంటుంది. సేమ్ ఇక్కడ ఏ నేమ్ ఉందో ఆ నేమ్తో అనమాట. థర్డ్ వచ్చేసి పరకాల రజని, రజనీ గారు కంగ్రాచులేషన్స్.
ఇలా చూడండి, చూసారు కదా, ఇవన్నీ కూడా మనం గివ్ అవే ఇచ్చేస్తున్నాం. సండే మన వీడియో చూసి గివ్ అవే వచ్చిన వాళ్ళు స్టోర్కి వచ్చేసి తీసుకెళ్ళచ్చు మనం.
సేమ్ ఏ చీరలు అయితే చూపించారో అవే అవే చీరలు గివ్ అవేలో ఇచ్చేస్తారు. స్టోర్కి వచ్చేసేయండి, మీ గిఫ్ట్స్ రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
చూడండి, ఇప్పుడు దాకా మనకి కంచిపట్టులో వెరైటీస్ అన్ని చూపించాను, టిష్యూ పట్టులో చూపించాను, మీనాకారిలో చూపించాను. ఇప్పుడు అన్నీ కూడా లైట్ వెయిట్లో, ప్యూర్ లైట్ వెయిట్లో చూసుకోవచ్చు మీరు.
లైట్ వెయిట్లో అండి. అసలు కలర్ అయితే చాలా బాగుంది.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అయితే చాలా వచ్చినాయి.
కల్నెత్తలో వచ్చిందండి, కొంచెం అది సపోటా షేడ్లో ఉంటుంది, దానికి గ్రీన్ బార్డర్.
ఇలా డిఫ్ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా four thousand four thousand five hundred ఆ రేంజ్లో సారీస్ అన్నీ కూడా మన దగ్గర చాలా స్పెషల్గా ఉంటాయి సారీస్ అన్నీ కూడా. లైట్ వెయిట్లో కూడా కొత్త వెరైటీస్ అనమాట ఇవన్నీ కూడా. మంచి నీట్గా మనకి పైన పికాక్ డిజైన్ ఇచ్చేసి కింద లైన్స్ బార్డర్లో ఇచ్చారు చూడండి.
అసలు ఎంత బాగున్నాయో వీటిల్లో కలర్స్ అయితే.
కలర్స్ డిజైన్స్ అయితే ఇందులో మనకి ఒక సిక్స్టీ టు సెవెంటీ సారీస్ వచ్చినాయి మనకి స్పెషల్గా. ఈ సండే చాలా స్పెషల్గా ఇస్తున్నాను. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాను.
ఎయిటీన్ హండ్రెడ్ సూపర్ ఉన్నాయి చీరలు అయితే.
ఎయిటీన్ హండ్రెడ్లో మీరు కలర్ చూసుకోవచ్చు. ఇందులో చాలా అంటే చాలా వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్లోనే వస్తాయి. ఈ కలర్ చూసారా ఎంత బాగున్నాయో. ఎయిటీన్ హండ్రెడ్ ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఇవైతే ఓన్లీ క్వాంటిటీ అయితే ఓన్లీ సిక్స్టీ శారీస్ మాత్రమే ఉన్నాయి చూసుకోండి. ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
లైట్ వెయిట్లో కావాలనుకునే వాళ్ళకి డిజైన్ చాలా బాగుంది, క్లాత్ అంతకన్నా బాగుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి మీకు శారీస్ అన్నీ కూడా. ఎందుకంటే మొత్తం అన్నీ ఓపెన్ చేస్తలేదు మీకు, ఇలా చేస్తున్నా. కలర్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్కే వస్తాయి. మన వీడియోలో అయితే కొన్ని శారీసే చూపించాను చూడండి. లైట్ వెయిట్లోనే ఇంకొక డిఫరెంట్ ఐటమ్ వచ్చింది చూడండి, చాలా మంచి ఐటమ్ వచ్చింది. ఇవన్నీ six thousand six thousand five hundred ఆ రేంజ్లో మంచి ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది మనకి.
ఓకే,
బుట్టిలో కూడా డిఫరెంట్ సారీ చూసారా, షార్ట్ పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు వచ్చేసి సారీ అంతా హెవీ డిజైన్ ఉంటుంది, ఫుల్ వస్తుంది మనకి డిజైన్. ఇలా కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇందులో కూడా మనకి కలర్స్ సింగిల్ డిజైన్లో కలర్స్ ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇలా టోటల్ లైట్ వెయిట్ వస్తుంది మనకి, మంచి ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది. ఇలా చూడండి, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి సండే స్పెషల్గా ఇస్తున్నాం. చూసారు కలర్స్ ఎక్సలెంట్ ఉన్నాయి. కలర్స్ అన్నీ కూడా మంచి కాంబినేషన్స్. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తున్నాం
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అలాగా. చూసారా మనకి కలర్స్ చాలా ఉన్నాయి ఇందులో. అయితే మనకి ఓన్లీ సింగిల్ డిజైన్, సింగిల్ డిజైన్లోనే కలర్స్ ఎక్కువ వచ్చినాయి. మన దగ్గర కంచిపట్టుతో పాటు లైట్ వెయిట్ పట్టు చీరలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే మనకి ఇందులో మనకి twenty thousand twenty five thousand కానించి అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇందులో. ఇదైతే మనం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం స్పెషల్ ఆఫర్లో. మామూలుగా అయితే మనకి six thousand to six thousand five hundred sari. చూసారు కలర్ చూడండి నేను నేను ఇందులో కూడా మనకు ఒక హండ్రెడ్ పీసెస్ అయితే వచ్చినాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇంకా Free shipping ఉంటుంది.
Two five free shipping.
ఇవే కాదు, ఇంకా మన దగ్గర బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. చూడండి, ఇప్పుడు దాకా మనకి వీడియోలో చూపించిన మనకి త్రీ థౌజండ్ బిలో సారీస్ అన్ని చూపించాను కదా.
Next one
ఇప్పుడు ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లో కుట్టు బార్డర్లో వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ సారీస్లో వస్తుంది.
silk mark saris.
మొత్తం సిల్క్ మార్క్ సారీ, మీకు అది కూడా చూపిస్తాను. ఇలా ఎంత బాగుందో చూడండి సారీ. ఇందులో ఏంటంటే సింగిల్ పీసెస్ ఉంటాయి, ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్కటే ఉంటుంది. ఇలా కుట్టు బార్డర్లో వస్తాయి చూడండి. ఇలా ఇందులో ఏంటంటే మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. బ్రైడల్లో మనకి ఫిఫ్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ థౌజండ్ దాకా వెరైటీస్ చాలా ఉన్నాయి.
మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్కి రెడ్, తలంబ్రాల చీర.
ఇది చూడండి ఎంత బాగుందో తలంబరాల సారీకి ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్లో సిల్క్ మార్క్ సారీ కావాలంటే మనం ఇలా చూడాలి. ఇవన్నీ ఇవన్నీ మనకి స్పెషల్ ఆఫర్లో వస్తాయి. బ్రైడల్ కలెక్షన్ అంతా కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. ఇలా ఇందులోనే చూడండి, ఇది ఒకటి పాడియా టిష్యూలోనే పాడియా స్టైల్ వస్తుంది చూడండి.
పాడియా
బ్యాక్గ్రౌండ్ అంటే మన గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో కూడా. ఇవి కూడా మనకి fifteen to sixty seventy thousand దాకా ఉంటాయి. ఇవి కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ కాకుండా ఇది ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. సారీ, ఇందాక మనం చూపించిన వేసాల్లో కూడా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం.
అంటే ట్వంటీ ఫైవ్ అంటే ట్వెల్వ్ ఫైవ్ అట్లా, థర్టీ ఉందనుకోండి ఫిఫ్టీన్.
అట్లా వస్తుంది, ఫిఫ్టీన్ వచ్చేస్తుంది. ఇందులో అంటే వెరైటీస్ ఉంటాయి. ఇందులో కుట్టు బార్డర్ ఉంటుంది మనకి, సెల్ఫ్లో వస్తాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి బ్రైడల్ కలెక్షన్లో జస్ట్ ఐడియా కోసం అని కొన్ని సారీస్, ఒక టెన్ సారీస్ మీకు చూపిస్తున్నా. ఇందులో అయితే నెంబర్ ఆఫ్ సారీస్, కొత్త కొత్త డిజైన్స్ సింగిల్ సారీస్లో ఉంటాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఇవి కాదు. ఇవన్నీ కూడా మనకి కుట్టు బార్డర్స్లో.
సో చూసారు కదా, ఇలా అండి మనకి బడ్జెట్ రేంజ్ పట్టు చీరల నుంచి ఇలా ప్యూర్ పట్టు వరకు ఆఫర్లే ఆఫర్లు మన సిబిఆర్లో. ఒకసారి వెడ్డింగ్ షాపింగ్ చేయాలి అనుకుంటే ఒక్కసారి వచ్చేసి చూడండి, ఎందుకంటే మీకు అన్ని రేంజ్ల్లో శారీస్ దొరుకుతాయి. ఫ్యాన్సీ చీరలు కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయి. ఆఫర్స్ మిస్ అవ్వద్దు, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.